హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విషయాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో వార్తా వివరాలకు వెళ్లే ముందు ఒకసారి మనం చూసుకోవాలి, ఏదైతే ఆపరేషన్ సింధూర్ అదొకటి మనకి భారతదేశ ప్రజలందరూ సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఈనాడు మనం ఆర్మీ వాళ్ళకు కూడా ఉన్నత బలగాలకి, భద్రతా బలగాలకి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, అదేవిధంగా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఒకసారి మనందరం సెల్యూట్ చేయాలి, హ్యాట్స్ ఆఫ్ చేయాలి. ఈనాడు ఆపరేషన్ సింధూర్ని విజయవంతంగా ముగించుకొని మరి వందలాదిగా వందల మంది ఉగ్రవాదుల పైన దాడి చేసి ఉన్నటువంటి ఆ శిబిరాల మీద, ఆ శిక్షణ శిబిరాల మీద, వాళ్ళ స్థావరాల మీద దాడి చేసి క్షేమంగా మరలా భారత ఆ గగనతలం నుంచి రావడం జరిగింది. కాబట్టి ఈనాడు ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి, ఆపరేషన్ సింధూర్ అంటే ఆషామాషి వ్యవహారం కాదది. ఈనాడు ఆ మహిళల ముందే వాళ్ళ భర్తలను చంపడం కానీ, పిల్లల ముందు వాళ్ళ సొంత తండ్రులు చనిపోతూ ఉంటే ఆ బాధాకరమైనటువంటి ఆ సన్నివేశాన్ని వర్ణించలేనటువంటిది. ఆ బాధని నరేంద్ర మోడీ గారు గ్రహించుకొని ఈనాడు ఆ మహిళల రోదనలు, ఆ అర్తనాదాలు విని ఆ ఉన్నటువంటి ఆ భయానకరమైనటువంటి సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉంటాయో తను సొంతంగా ఫీల్ అయినాడు. కాబట్టి ఈనాడు దానికి ధీటుగా ఈనాడు పాకిస్తాన్ కి బుద్ధి చెప్పినటువంటి తీరును చూస్తే ఒక్కసారి భారతదేశ ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఇక పాకిస్తాన్ ప్రజలైతే భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకు పెట్టుకున్నాం అసలు భారతదేశంతో, ఉగ్రవాదాలు వాళ్ళ మీద పోవుడెందుకు అని చెప్పేసి వాళ్ళు కూడా ఆలోచించుకుంటున్నారు ఇప్పుడు. కానీ నాడు ఆపరేషన్ సింధూర్ అనేది ఆ పాకిస్తాన్ భద్రతా బలగాలకి చెప్పుతోని కొట్టినట్టు అయింది. ఈనాడు ఉగ్రవాదులకి శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళకి సహకరించడము, ఆయుధాలు సహకరించడం కానీ వాళ్ళని పెంచి పోషించడం ఆ ఉన్నటువంటి పాకిస్తాన్ భద్రతా బలగాలు చేసినాయి. కాబట్టి పాకిస్తాన్ ప్రభుత్వం, పాకిస్తాన్ దేశం వాళ్ళకి ధీటైనటువంటి సమాచారం భారతదేశాన్ని ముట్టుకుంటే ఎట్లుంటది అని చెప్పేస్తే ఈనాడు దానికి సమాధానం చెప్పడం జరిగింది. కాబట్టి ఈనాడు మరొకసారి అదేవిధంగా మా పత్రికా తరఫున కూడా ఉన్నటువంటి ఇండియన్ సోల్జర్స్ కి, ఇండియన్ ఆఫీసర్స్ కి, నేవీ, ఆర్మీ ప్రతి ఒక్కరూ ఏదైతే ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నారో అదేవిధంగా భారతదేశ ఆ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఒకసారి మేము సెల్యూట్ చేస్తా ఉన్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. దేశ భద్రతకి ఆ తొలి ప్రాధాన్యం. ఆ పహల్గాం ఉగ్రదాడికి ప్రత్యేకంగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ సమయంలో రాజకీయాలకు తావు లేదని, మన దేశ భద్రతే ముఖ్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. బుధవారం కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఆర్మీ, పోలీస్, డిజాస్టర్ మేనేజ్మెంట్, ఇతర సంబంధిత వివిధ బలగాల విభాగాల ఉన్నతాధికారులతో అత్యవసర సమీక్ష సమావేశం నిర్వహించారు. అత్యవసర సర్వీసులు అందించే విభాగాల ఉద్యోగుల సెలవులు రద్దు చేస్తూ ఈ సమావేశంలో ఆ సీఎం నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే ఆ దేశ భద్రతకే తొలి ప్రాధాన్యం అన్నట్టుగా వాస్తవం అది, దేశ భద్రతకే తొలి ప్రాధాన్యం ఇవ్వాలి. ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు ఉన్నా సరే కానీ ఒక మనం జాతీయ స్థాయికి వచ్చేసరికి ఈనాడు పాకిస్తాన్ మీద దాడులు జరుగుతున్నాయి కాబట్టి అందరం అన్ని పార్టీలు ఏకం కావాలి, అందరూ ప్రజలు ఏకమై దీన్ని ఖచ్చితంగా ఎదుర్కోవాలి. అందరూ మనం సేఫ్ గా ఉండాలంటే ఈనాడు పాకిస్తాన్ కి అదే విధంగా మన మీద దాడి చేసేటటువంటి ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలి. సో కాబట్టి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా అందరూ సన్నద్ధం కావాలి. ఉన్నటువంటి అధికారులు లీవ్స్ మీద ఉన్న వారికి కానీ, అదేవిధంగా డాక్టర్స్, హాస్పిటల్స్ లో ఉన్నటువంటి ఫెసిలిటీస్, ప్రభుత్వ ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి ఏదైతే రక్త కొరత ఉండకుండా ఏ విధమైనటువంటి సంఘటనలు జరిగినా సో ముందస్తుగా అందరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ పాక్ పై బద్లా, 42 మృతదేహాల గుర్తింపు, పహల్గాంకు ఆ ప్రతీకారం తీర్చుకున్న ఆ భారత్. ఆ పాక్ లోని 4 ఆ పిఓకేలను ఆ 5 ఉగ్ర స్థావరాలు ధ్వంసం. ఆ సరిహద్దుకు 100 కిలోమీటర్ల దూరంలో ఆ బలావర్పూల్ ఆ జైషే స్థావరం ఆ నేలమట్టం మనం చూసుకోవచ్చు. ఆ పాక్ పై ఈనాడు మనం చేసినటువంటి బద్లా అంత ఇంత కాదు. ఈనాటువంటి ఆ మహిళల ఆ బొట్టు కోల్పోవడంతో అదే పేరుతో మరి ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి ఆ పాకిస్తాన్ భూతలంలోకి ఆ నరేంద్ర మోడీ గారు చేసినటువంటి టాక్టిక్స్, అధికారులతో కూర్చొని నిర్వహించినటువంటి ఆ మీటింగ్స్ కానీ ప్రతి ఒక్కటి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు ఏదైతే ముందుకెళ్తా ఉన్నారో ఇండియన్ ఆర్మీ ప్రాణాలకు తెగించి మన భారతదేశం కోసం, మన ప్రజల కోసం కష్టపడుతూ ఉన్నారు. ప్రజలారా, ఒకసారి మనందరం సెల్యూట్ చేయాలి, మనందరం సహకరించాలి నరేంద్ర మోడీ గారికి. ఆ జైషే మొహమ్మద్ చీఫ్ మౌలానా మసూద్ అజర్ కుటుంబానికి చెందిన 10 మంది ఆ మృతి. అత్యంత ఖచ్చితత్వంతో ఆ లక్ష్యాలను ఛేదించే ఆ స్కాల్ప్ క్రూజ్ మిసైల్, ఆ హ్యామర్ గ్రానైట్ బాంబులు, ఆ ఆత్మాహుతి డ్రోన్లతో విరుచుకుపడిన ఆ భారత ఆ బలగాలు అన్నట్టు. ఏదైతే డ్రోన్స్ ఆటోమేటిక్ గా పోయి అవి అటే అనమాట. ఇక ఆత్మాహుతి డ్రోన్లు అంటే అంతే, ఇక అవి బాంబులు చుట్టుకొని పోతాయి, ఆడ పోయి బ్లాస్ట్ అయిపోతాయి. సో ఈనాడు ఆ విధంగా మన భారత ప్రధాని గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అత్యధిక ఆయుధాలతో అదేవిధంగా మనకు వేరే ఇతర దేశాలు కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు ఆ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకన్నట్టు ఒక దీన్ని ట్రయల్ మాత్రమే చూపించినారు. ఒకవేళ వాళ్ళు మాత్రం ముందుకు వస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఏ విధంగా సమాధానం చెప్తారో ఇప్పటికే వాళ్ళకి సరిపోయి ఉంటది. కానీ అయినా సరే ఇంకా వాళ్ళు వస్తే మాత్రం ఇక యుద్ధానికి సమరశంఖం మోగించాల్సిందే. మా లక్ష్యం ఉగ్రవాదులే, ఆ లంక దహనం చేశాం, ఆ సైనికులకు రక్షణ, మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆ సెల్యూట్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి అవును, ఈనాడు భారతదేశ ప్రజలందరికీ అందరూ సైనిక బలగాలకి సెల్యూట్ చెప్తా ఉన్నారు. ఆ భారత్ మాతాకి జై అంటూ ఆ ఆపరేషన్ సింధూర్ పై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పందించారు. బుధవారం తెల్లవారుజామున భారతీయ ఆ సేనలు పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్రవాదుల శిబిరాలను దెబ్బతీసిన ఘటన తర్వాత రాజ్నాథ్ మీడియాతో మాట్లాడారు. దాడి ఎందుకు, ఏ విధంగా జరిగిందనేది అందరికీ తెలిసిందే. పహల్గాం ఉగ్రదాడి నిరసనగా మన సేనలు కేవలం ఉగ్రవాదుల స్థావరాలనే ఎంచుకొని నిర్ణీత దాడులకు దిగాయని రాజ్నాథ్ వివరించారు. ఇది కేవలం ఉగ్రవాదులను ఎంచుకొని సాగించిన విలువైన దాడి అని, మరణించింది ఉగ్రవాదులు అయినందున ఈ ఆపరేషన్ పూర్తిగా విజయవంతమైందని ఆయన వ్యాఖ్యానించారు. భారత్ ఉద్రిక్తతలను పెంచే దాడి కాదన్నారు. సరైన విధంగా ఉగ్రవాదుల స్థావరాలను గుర్తించిన తర్వాతనే వాటిని లక్ష్యంగా చేసుకుని తమ సేనలు దాడికి దిగాయని వివరించారు అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఓన్లీ ఉగ్రవాదులే మాకు టార్గెట్ కాబట్టి ఉగ్రవాద శిబిరాలనే టార్గెట్ చేసాము, ఉగ్రవాదులనే మేము వాళ్ళకి ఏ విధంగా గుణపాఠం చెప్పాలో వాళ్ళ శిబిరాలను తొలగించడం కానీ బ్లాస్ట్ చేయడం జరిగింది. సో సామాన్య ప్రజల పైన కాదన్నట్టు జవాబు ఇవ్వడం జరిగింది రాజ్నాథ్ సింగ్ గారు. సో ఇప్పుడు వాళ్ళు ఇచ్చేటటువంటి కౌంటర్ ఏ విధంగా ఉంటుంది, మనం ఆల్రెడీ అటాక్ చేసాం, ఇంకా వాళ్ళకి బుద్ధి రాకుండా మళ్ళీ ఏమైనా అటాక్ చేస్తే తదుపరి నిర్ణయం ఇంకా డేంజర్ ఉంటుంది, ఓన్లీ ట్రయల్ మాత్రమే అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మికి సుప్రీంలో చుక్కెదురు. ఓబులాపురం మైనింగ్ కేసులో ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. గతంలో శ్రీలక్ష్మిని ఈ కేసు నుంచి హైకోర్టు డిశ్చార్జ్ చేసింది. కానీ హైకోర్టు తీర్పును పక్కన పెట్టిన సుప్రీంకోర్టు ఈ కేసులో తీర్పుతో సంబంధం లేకుండా శ్రీలక్ష్మి పాత్రపై విచారణ చేయాలని ఆదేశించింది. ఆ ప్రతివాదులు వాదనలు పరిగణలోకి తీసుకోకుండా హైకోర్టు ఆ తీర్పు ఇచ్చిందని సిబిఐ వాదనలు వినిపించింది. సిబిఐ వాదనతో సుప్రీంకోర్టు ఏకీభవించింది. మళ్లీ శ్రీలక్ష్మి కేసును తాజాగా విచారించాలని తెలంగాణ హైకోర్టుకు ఆదేశాలు జారీ చేసింది. ఆ 3 నెలల్లోగా విచారణ ముగించాలని హైకోర్టును సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆ వైఎస్ఆర్ హయాంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని అత్యంత పురం జిల్లా ఓబులాపురం మైనింగ్ లో అక్రమాలు జరిగాయంటూ సిబిఐ కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో నిందితురాలిగా ఐఏఎస్ అధికారిని శ్రీలింగ. ఐఏఎస్ లో కూడా ఇట్లా చేస్తే ఎట్లా? సో ఇంకా విచారణ కొనసాగుతుంది. కానీ ఈనాడు కొంతమంది అవినీతి ఐఏఎస్ అధికారులు కూడా మోపయ్యి ఈనాడు చట్టాలని విస్మరించడం కానీ, ఈనాడు ప్రజలకు వాళ్ళు ఏం గుణపాఠం ఏం చెప్పాలనుకుంటున్నారో చూడాలి ఇక సొసైటీలో. సరిహద్దులో టెన్షన్, ప్రధాని మోడీ విదేశీ పర్యటనలు రద్దు. పహల్గామ్ టెర్రర్ అటాక్ కు ప్రతీకారంగా భారత్ సాయుధ దళాలు ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పిఓకేలో 9 ఉగ్ర స్థావరాలపై దాడులు చేసింది. తాము కూడా సరైన సమయం చూసి భారత్ పై దాడి చేస్తామని పాక్ ప్రకటించింది. దీంతో భారత్ పాక్ సరిహద్దులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని, ఈ క్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విదేశీ పర్యటనలు రద్దు చేసుకున్నారు. మే 13 నుంచి 17 తేదీ వరకు క్రొయేషియా, నార్వే, నెదర్లాండ్స్ లో ప్రధాని మోడీ పర్యటించాల్సి ఉంది. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రస్తుతం సరిహద్దులో టెన్షన్ వాతావరణం నెలకొనడంతో 3 యూరోప్ దేశాల పర్యటనలో ప్రధాని రద్దు చేసుకున్నారన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. అయితే యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి ఇతర దేశాలకు పోతే బాగుండదు కాబట్టి కొన్ని నిర్ణయాలు, మీటింగ్లు, రివ్యూస్ తీసుకునేది ఉంటుంది. సో అధికారులతో ఎప్పటికప్పుడు అటాచ్మెంట్ ఉండాలి కాబట్టి ఆ యొక్క పర్యటనలు క్యాన్సిల్ చేసుకున్నారు. జస్టిస్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు నిజమే. ఆ ఢిల్లీ హైకోర్టు జడ్జి యశ్వంత్ వర్మ నివాసంలో పెద్ద మొత్తంలో కరెన్సీ నోట్ల దగ్ధం ఉదంతంలో సుప్రీంకోర్టు అంతర్గత కమిటీ స్పందించింది. ఆయన ఇంట్లో నోట్ల కట్టలు దొరకడం నిజమే అని ఆయన దోషి అని పేర్కొంది, అభియోగాలు మోపింది. దీంతో వర్మ ఇక రాజీనామా చేయడం లేదా భారీ స్థాయి అవిశ్వాసంకు గురి కావాల్సి ఉంటుంది. లెక్కలలో చూపని ఆదాయం తాలూకు రూపాయల నోట్ల కట్టలు భారీ స్థాయిలో ఈ ఏడాది ఆరంభంలో ఆయన నివాసంలో కాలిన స్థితిలో చెత్తకుండలో సోదా అధికారులకు దొరికాయన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. మరి ఉన్నటువంటి ఆ జస్టిస్ ఇంట్లోనే అట్లుంటే ప్రజలకి ఎట్లా న్యాయం చేస్తారు? ఏం అంతా అవినీతి కార్యక్రమాలు.
వడ్ల కొనుగోలులో సర్కారు విఫలం, హరీష్ రావు. రాష్ట్రంలో వడ్ల కొనుగోలు విషయంలో కాంగ్రెస్ పూర్తిగా విఫలమైందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సిద్దిపేట రూరల్ మండలం ఇర్కోడ్లోని ఐకేపీ సెంటర్లో వర్షానికి తడిసి మొలకెత్తిన ధాన్యాన్ని బుధవారం ఆయన పరిశీలించి రైతులతో మాట్లాడి, ఐకేపీ సెంటర్ల దగ్గర రైతులు పడిగాపులు కాల్స్తా ఉన్నారు. నిద్ర లేక, నిద్రాహారాలు లేక, తిండి తిప్పలు లేక, ఇక ఎప్పుడు లారీలు వస్తాయి, ఎప్పుడు సంచులు వస్తాయి, ఎప్పుడు వడ్లు నింపి పంపిద్దామని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మోగిన సైరన్. రాష్ట్ర రాజధానిలో ఆపరేషన్ అభ్యాస్ పేరుతో నిర్వహించిన మ్యాక్ డ్రిల్ విజయవంతమైంది. ఏదైతే మ్యాక్ డ్రిల్ నిన్న హైదరాబాద్ లో ప్రజలకి తెలియజేయడానికి, సో సడన్ గా ఏమైనా అటాక్స్ జరిగితే సో ఏ విధంగా తప్పించుకోవాలి, ఏ విధంగా సెక్యూరిటీ తీసుకోవాలి, ఏ విధంగా షెల్టర్ జోన్స్ ఉండాలి అన్నట్టు మనకు నిన్న మ్యాక్ డ్రిల్ ఇక్కడ చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన ఆ మంత్రి పొన్నం. రోజు ఆర్టీసీ బస్సులోనే పోవాలి, ఒక రోజు రెండు రోజులు కాదు పొన్నం ప్రభాకర్ గారు. రోజు ఆర్టీసీ బస్సులలో పోతే ఆదాయం లేదు, ఒక్క రూపాయి కూడా అప్పు పుడతలేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అన్నారు. కాబట్టి జర ఖర్చులు తగ్గించుకుంటే బాగుంటుంది. ప్రభుత్వ ధనం ప్రజల ధనం కాపాడు. సో ఇది ప్రజల మనం చూస్తాం. మీరు satyamevajayate తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.